cm revanth reddy మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏకంగా కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతి కోసం చూస్తున్నట్టుగా తెలుస్తుంది. కేటీఆర్పై విచారణ చేయించేందుకు ఏకంగా గవర్నర్ అనుమతి అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆయన నుంచి గవర్నర్ గారి నుంచి ఇంకా అనుమతి అయితే రాలేదని చెప్తున్నారు. 15 రోజులుగా ఆయన వద్దే దస్త్రం అంతే ఉందని చెప్తున్నారు. అనుమతుల నుంచి తప్పించుకోవడానికే ఢిల్లీ చుట్టూ కేటీఆర్ అయితే చక్కర్లు కొడుతున్నారన్నారు. సృజన్ రెడ్డి కంపెనీకి గత ప్రభుత్వంలో వేల కోట్ల కాంట్రాక్టులు, అధికారులపై దాడి చేసిన వారిని, ప్రోత్సహించిన వారిని కూడా వదలమని చెప్పేసి అన్నారు. సో ముఖ్యంగా మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతిపై ఏసీబీ విచారణకు అనుమతి కోరుతూ తెలంగాణ గవర్నర్కు ఏసీబీ లేఖ రాసి 15 రోజులైనా ఇప్పటివరకు గవర్నర్ అనుమతి రాలేదని ముఖ్యమంత్రి revanth reddy అయితే అన్నారు. నిబంధనల ప్రకారం గవర్నర్ అనుమతి కోరుతూ పంపిన దస్త్రం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉందన్నారు. విచారణకు అనుమతి నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీ చుట్టూ కేటీఆర్ చక్కర్లు కొడుతున్నారు. దీని ద్వారా భాజపా భారాస చీకటి బంధం అయితే బయటపడుతుందన్నారు. ఒకవేళ ఇక్కడ కేసీఆర్ అవినీతిపై తాము చర్యలు తీసుకుంటే మరోసారి భాజపా సాయపడుతుందన్నారు. ఢిల్లీలో ఈ విధంగా చూసుకున్నట్లయితే జరిగిందంటున్నారు. సో ఏది ఏమైనా అనుమతి వచ్చిన వెంటనే సో కేటీఆర్ గారిని అయితే అక్కడ విచారణకు అయితే చేపడతామని ఆయన మీద కూడా విచారణ అయితే చేస్తామని చెప్పేసి ఈయన సంచలన ప్రకటన అయితే చేశారన్నమాట. సో ఇది మనకి ఏపీలో మనకి క్షమించాలి, తెలంగాణలో ప్రజెంట్ జరుగుతున్న రాజకీయం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.